ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు రెసిపీ వచ్చేసి సర్వపిండి. మన తెలంగాణలో స్పెషల్ అన్నమాట ఇది. చాలామంది, చాలా అంటే చాలామంది ఇష్టపడతారు సర్వపిండి. ఇప్పుడు నేను సర్వపిండి ఎలా చేసుకోవాలో చూపిస్తాను ఫ్రెండ్స్. ముందుగా అయితే ఒక కప్పు బియ్యం పిండిని తీసుకున్నాను. ఇందులోకి జీలకర్ర, నువ్వులు, కారం వేస్తున్నాను. మీరు టేస్ట్ చూసి వేసుకోండి. అంటే స్పైసీగా తినేవాళ్ళు స్పైసీగా వేసుకోండి, లేదు మామూలుగా తింటాము అనుకుంటే చూసి వేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు సాల్ట్ వేస్తున్నాను. ఉప్పును కారం అనేది చూసి వేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు కరివేపాకు వేసుకుందాము. ఇది చిన్నగా తరిగి వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం అల్లం పేస్ట్. ఇప్పుడు అన్నీ మిక్స్ చేసుకుందాము. ఇది అనేది తెలంగాణలో చాలామంది చాలా ఇష్టపడతారు సర్వపిండి అనేది. కాకపోతే చేయడం అనేది రిస్క్ అనేసి లైట్ తీసుకుంటారు. అలా ఏమి ఉండదు, మనం ఈజీగా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడు కొంచెం పసుపు యాడ్ చేసుకుందాము కలర్ కోసము. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ పోసుకొని కలుపుకుందాము. ఇలా ఉండలు లేకుండా మనం కొంచెం కొంచెం వాటర్ పోసుకొని కలుపుకుందాము. చూడండి, ఇలా మొత్తం పిండి మొత్తం కలిసేలా ఇలా మెత్తగా సాఫ్ట్గా, అంటే మనం చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో అంత సాఫ్ట్గా కలుపుకోవాలి. చూడండి, మనము ఒక కళాయిలో 1 టేబుల్ స్పూన్ వరకు లేదా 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ పోసుకొని ఇలా సర్వపిండి అనేది ఇలా చేసుకోవాలి. ఇప్పుడు శనగపప్పుని పైనుంచి వేసుకుందాము. చూసారా, ఇలా పైనుంచి శనగపప్పు అనేది యాడ్ చేశాను. ఇప్పుడు ఇలా రంధ్రం పెట్టుకుందాము.
ఈ సర్వపిండి అనేది తొందరగా ఉడుకుతుంది ఇలా పెట్టుకొని. ఇప్పుడు ఇందులో కొంచెం ఆయిల్ వేసుకుందాము. ఈ శనగపప్పు అనేది మనం తింటుంటే క్రిప్సీ క్రిప్సీగా తగులుతుంది ఫ్రెండ్స్, బాగుంటుంది అనమాట. ఇప్పుడు మనము లో ఫ్లేమ్లో బట్టి కాల్చుకోవాలి. చూసారా, మనకు సర్వపిండి అనేది రెడీ అయిపోతుంది. లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే కాల్చుకోవాలి ఫ్రెండ్స్, లేదంటే అడుగు అనేది మాడిపోతుంది. ఇలా తిప్పి వేసుకొని రెండు వైపులా కాల్చుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మనకనేది సర్వపిండి పూర్తిగా కాలిపోయింది. చూడండి ఎంత బాగుందో. చూడండి ఫ్రెండ్స్, టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేసి చూడండి. పిల్లలకు మనం స్నాక్స్ లాగా కూడా పెట్టొచ్చు ఫ్రెండ్స్, చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. దీన్ని మనము చపాల చెక్క అని కూడా పిలుస్తాము. మీరు ఏ పేరుతో పిలుస్తారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మీకు మా వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి friends. Okay friends, bye friends.